జొన్న పిండితోటి జావా ఎలా చేయాలనేది చూద్దాం. ఇది బేసికల్గా ఈ జావా అనేది జొన్న పిండితో సపరేట్గా చేయొచ్చు, అలాగే రాగి పిండితో చేయొచ్చు, కొర్రలు కానీ సజ్జలు కానీ ఏదైనా ఒక పిండితోటి చేయొచ్చు. కానీ నేనేం చేస్తానంటే ఆల్వేస్ అనమాట three hundred and sixty five days మన మా కిచెన్లో అన్ని రకాల అంటే ఒక నాలుగైదు రకాల మిల్లెట్స్తో కలిపి పట్టించిన పిండి మా కిచెన్లో ఎప్పుడూ ఉంటుంటుంది. అవి ఏంటి ఏంటి అంటే పచ్చజొన్నలు, తెల్లజొన్నలు వాడను నేను. పచ్చజొన్నలు ప్లస్ కొర్రలు, సజ్జలు, రాగులు ఇవన్నీ కలిపి అంటే పిండి పట్టించి పెడతానన్నమాట. నేను డైలీ కూడా జొన్న రొట్టె చేసుకోవడానికి ప్లస్ జావా చేసుకోవడానికి యూజ్ చేస్తాను. ఈరోజు మనం ఈ వీడియోలో జావా ఎలా చేయాలి అనేది మనం చూద్దాము. జావా చేయడానికి ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, మనకు ఈ గ్లాసుడు జావా రెడీ కావాలి అని అంటే ఒక్క స్పూన్ సరిపోతుంది. సపోజ్ ఇంత ఇంత యూజ్ చేస్తే సరిపోతుంది. జావా చేసే ప్రాసెస్ ఏంటనేది చేద్దాం. దానికంటే ముందు ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే పిండి, ఏదైనా పిండి తీసుకోండి మీరు, రాగి పిండి కానీ జొన్న పిండి కానీ కొర్రలు కానీ సజ్జలు కానీ ఏదైనా ఒక పిండి తీసుకోండి. అన్ని రకాలు కలిపి కూడా తీసుకోవచ్చు, ఒక నాలుగైదు రకాలు కలిపి కూడా పట్టుకోవచ్చు పిండి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోవాలి, పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూద్దాం. ఎంతెంత క్వాంటిటీలో వేయాలి వాటర్ అనేది చూద్దాము. ఇప్పుడు మనము ఈ జావా ఒక గ్లాసు జావా కావాలి అని అనుకుంటే ఒక స్పూన్ మనం పిండి వేసినాం కదా నిండా, ఈ గ్లాసు నిండా వాటర్ పోయాలన్నమాట. ఈ వాటర్ అనేది డైరెక్ట్గా పోయకుండా ఫస్ట్ మనం ఎసరు పెట్టుకోవాలి. దీని ఎన్ని గ్లాసులు జావా కావాలో చూసుకొని అన్ని గ్లాసుల నీళ్ళు పోసి ఎసరు పెట్టేసుకోవాలి. ఈ గ్లాసు తోటి రెండు గ్లాసుల జావా చేస్తున్నాను కాబట్టి ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్ళు ఎసరు పెట్టేసుకుందాం. ఓకే, రెండు గ్లాసుల జావ కోసం రెండు గ్లాసుల వాటర్ పోసిన. ఇది మరగడం స్టార్ట్ అయ్యే లోపల మనం ఇంకొక ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు ఈ పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిని మనం వాటర్ వేసి కొంచెం సపరేట్గా కలిపెట్టుకోవాలి. ఇలా ఎందుకు అంటే మనం ఈ ఎసట్లో డైరెక్ట్గా పిండి వేస్తే గడ్డలు గడ్డలుగా ఉండల్లాగా కడతాయి అన్నమాట. అలా ఉండలు కట్టకుండా ఉండడం కోసం మనం ఏంటంటే ఫస్టే పిండి కలిపి పెట్టేసుకోవాలి. దాని ద్వారా మనం ఎసరు రాగానే పోయడం ద్వారా మనకు ఉండలు కట్టకుండా ఉంటాయి. ఇంకొక స్పూన్ వేసేసాను. రెండు గ్లాసుల జావ కాబట్టి రెండు స్పూన్ల పిండి వేసాను. ఇప్పుడు ఇది వాటర్ వేసి కలుపుకుందాం. ఇందులో వాటర్ పోసేసుకొని ఉండలు అనేవి ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి వీటిని. ఇదిగో చూడండి ఒకసారి, ఉండలు ఈ విధంగా కడతాయి. ఇది ఇది చూడండి, ఇట్లా గడ్డలు గడ్డలు కడతాయి అన్నమాట. మనం డైరెక్ట్ కలిపి పెట్టేస్తే ఏమవుతుందంటే ఈ గడ్డలన్నీ కూడా కరగడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం సపరేట్గా కలుపుకొని ఆ ఉండలన్నీ కరగదీసిన తర్వాత అప్పుడు మనం ఎసట్లో వేసేసుకోవాలి. చూసారా, ఎసరు మరి మరుగుతుంది. ఇప్పుడు మనం ఏంటి అంటే దీన్ని ఇలా కలుపుతూ పోసేసేయాలి. ఇలా కలుపుతూ పోసేసి ఇది ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండాలి. ఉడుకుతుంది చూసారా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ప్రాసెస్ ప్రకారం పిండి వేరే గ్లాసులో కలుపుకొని ఎసరు పెట్టుకొని ఎసట్లో వేసుకుంటే మనకు ప్రాసెస్ కూడా తొందరగా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు పిండి అనేది గడ్డలు గడ్డలు కట్టకుండా ఉంటుంది అనమాట. అలా కాకుండా పిండి ప్లస్ వాటర్ అన్నీ కలిపి మనం పెట్టేసాము అంటే ఆ పిండి అనేది గిన్నెకు అంటుకుంటుంది, చెంచాకు అంటుకుంటుంది, గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా జావ మొత్తం కూడా ఉండలు ఉండలుగా తయారవుతుంది. కొంచెం చిరాకు అనిపిస్తుంది అలా చేస్తే. ఆ ప్రాసెస్లో చేయకూడదు. ఈ ప్రాసెస్లో చేస్తే ఏంటంటే ఉండలు ఉండవు, ప్లస్ ఆ ప్రాసెస్ కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది మొత్తం ఈ పిండి అనేది ఉడికేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది, పచ్చి పచ్చి అనేది కొట్టకుండా. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో జావ తయారైపోతుంది. ఇట్లా ఉడకనిద్దాం కొంచెం సేపు. ఆ జావ అనేది ఇట్లా మనం చెంచాతోటి ఇలా అంటున్నప్పుడు చూడండి ఇట్లా ఈజీగా పడుతుంది కదా, ఇట్లా అంటే వాటర్ లాగా ఈజీగా పడుతుంది కదా. ఇలా కాకుండా జా మనకు జావ కంప్లీట్ అయిందని తెలియడానికి ఎలా గుర్తు అంటే ఇలా తీసి ఇలా అంటున్నప్పుడు ఒక పానకం లాగా చిక్కగా పడుతూ ఉంటుంది. అట్లాంటి టైంలో జావ కంప్లీట్ అయిపోయిందని అర్థం, అంటే ఉడికిందని అర్థం. ఇది మూత పెట్టి మాత్రం వండకూడదు, మూత పెడితే పొంగిపోతుంది. ఇది ఇంకొంచెం సేపు ఉడకాలి. ఇది ఉడికేలోపు మనం వేరే ప్రాసెస్ చేద్దాం. అది కంప్లీట్గా ఉడికేలోపు మనం ఇక్కడ ఏంటంటే పెరుగు, ఇందులో ఈ జావలో పెరుగు వేయాలి, నిమ్మకాయ వేయాలి. సన్నగా తరిగి ఉల్లిగడ్డ వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ తురుము కూడా వేయచ్చు. ఓకే, దగ్గరకు వచ్చింది ఇది. కొంచెం కొంచెం చిక్కబడుతుంది చూసారా, ఉడికినా కొద్దీ అట్లా మన పానకం లాగా చిక్కబడుతుంది అనమాట. ఇంకొక టూ మినిట్స్ టైం ఉంది. ఈ గ్లాసులోకి ఫస్ట్ పెరుగు పోసిద్దాం. ముఖ్యంగా ఇది సమ్మర్ కదా, ఎంత వేస్తే అంత మంచిది పెరుగు. ఒక కప్పు పెరుగు తీసుకుందాం. ఓకే, ఇందులో ఒక నిమ్మకాయ, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ప్లస్ కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకోవచ్చు. ఎండాకాలంలో జా రాగి జావా తాగితే చాలా చాలా మంచిది. అలాంటిది ఇందులో పెరుగు, నిమ్మకాయ, ఆనియన్, కొత్తిమీర, క్యారెట్ తురుము ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన మంచి మంచి. ఓకే, ఇప్పుడు జావా కంప్లీట్గా ఉడికింది. ఒకసారి చూడండి, ఇట్లా చిక్కబడుతుంది అనమాట. మనకి ఇట్లా చిక్కబడింది అని అంటే అది కంప్లీట్ అయిపోయిందని అర్థం. మనకు బెల్లం పానకం కానీ చక్కెర పానకం కానీ పట్టినప్పుడు చెంచాకి ఇట్లా కారుతూ ఉంటుంది కదా చిక్కగా, అది అట్లా అయింది అంటే అది జావా ఉడికింది అని అర్థం. ఓకే, ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్లస్ ఇందులో కలపాల్సిన పదార్థాలు కూడా రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుందాం. ఇప్పుడు అందులో ఆనియన్ కూడా వేసి కలిపేద్దాం. ఎంతో ఆరోగ్యకరమైన జావా రెడీ. ఇది ప్రతిరోజు మీరు మార్నింగ్ మార్నింగ్ పరిగడుపున చేసుకొని తాగండి. ఎంత అంటే ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలవాటు లేని వాళ్ళు కూడా ఒకసారి తాగి చూడండి, వెంటనే మీకు ఇది అలవాటు అయిపోతుంది. ఓకే, ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఒక ఇప్పుడు మనం చేసేది రెండు గ్లాసుల జావా కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ పట్టుద్ది. ఈ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో కనుక ఎవరైనా బీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కనుక మన ఇంట్లో ఉంటే అప్పుడు ఏం చేయాలి, జావా చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసు వరకు వాళ్ళకి వాళ్ళ కోసం, అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళ కోసం ఒక గ్లాసు వాళ్ళకు సపరేట్గా తీసి పక్కకు పెట్టుకొని మిగతాది మనం సాల్ట్ కలుపుకొని కలుపుకోవాలి. గ్లాసులోకి పోసేసి ఇంకా తాగడమే. ఇలా మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి. ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మంచి హెల్దీ ఫుడ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లస్ మంచి టేస్టీ ఫుడ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళ దగ్గర మీకు మంచి మార్కులు కూడా పడతాయి అన్నమాట. చూసారు కదా, జొన్న జావా, జొన్న జావా కానీ రాగి జావా కానీ కొర్రలు కానీ సజ్జలు కానీ ఏ జావ అయినా ప్రాసెస్ చేసే పద్ధతి ఇదే అన్నమాట. లేదు అంటే అన్నీ కలిపి కూడా చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది.
జావా చేసే ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.